హాయ్ అండి, ఛానల్లోకి స్వాగతం. మేషరాశి వారికి ఏప్రిల్9,10 తేదీల్లో జరగబోయేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. వీరికి శని ప్రభావం వల్ల ఊహించని సంఘటనలు జరగబోతున్నాయని అందరూ చెబుతున్నారు. కానీ వీరు ఎవరిని నమ్మాలో తెలియక ఏం చేయాలో వీరు అర్థం కాని స్థితిలో వీరు ఉన్నారు. కొందరైతే నక్క తోక తొక్కినట్టే పట్టిందల్లా బంగారమే అని చెబుతున్నారు. వీరి జాతకం ఎలా ఉండబోతుంది, ఏ పరిహారం చేయడం వల్ల శని ప్రభావం నుండి వీరు విముక్తులు అవుతారో మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. మేషరాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారందరూ మేషరాశికి చెందుతారు. ఈ మేషరాశి వారి యొక్క మనస్తత్వం ఎలా ఉంటుందో, వీరి శుభ అశుభ ఫలితాలు ఎలా ఉంటాయో ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. వీరికి జరగబోయేది ఏంటో ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. అలాగే ఫ్రెండ్స్, వీడియో చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ మేషరాశి వారి యొక్క మనస్తత్వాన్ని మనం చూసినట్లయితే వీరికి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. ఈ మేషరాశి వారు అందంగా ఉంటారు. వీరు అందరినీ ఆకర్షించే విధంగా ఉంటారు. ఈ మేషరాశి వారు ఎంత కష్టమైన పని అయినా సరే ఇష్టంగా చేస్తారు. దాన్ని పూర్తి చేసే వరకు వీరు నిద్రపోరు అని మనం చెప్పుకోవచ్చు. ఈ మేషరాశి వారికి దైవభక్తి అనేది ఎక్కువగా ఉంటుంది. అయితే ఈ మేషరాశి వారు కొత్త కొత్త నైపుణ్యాలను నేర్చుకోవడానికి ఆసక్తికరంగా ఉంటారు. ఈ మేషరాశి వారికి ఈ ఏప్రిల్ నెల ఎలా ఉండబోతుంది అనేది మనం పూర్తిగా తెలుసుకుందాం. ఈ మేషరాశి వారు మంచి కార్యదక్షతతో కలిగి ఉంటారు. వీరు అలంకార ప్రియులు అని మనం చెప్పుకోవచ్చు. వీళ్ళు ఏ రంగంలో ఉన్నా సరే మంచి అభివృద్ధి సాధించే వరకు పట్టు అనేది వదిలిపెట్టరు. వీరి జీవితంలో ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనా సరే చాలా చక్కగా వాటిని ఎదుర్కొంటారు. వీరు మంచి కార్యరంగంలో మంచి దూకుడుగా వీరు వ్యవహరిస్తారు.
అయితే ఈ మేషరాశి వారికి ఉన్న అపోహాలు అన్నీ ఈ వీడియో చివరి వరకు చూసినట్లు అయితే మీకు తీరబోతాయి. ఎవరేం చేస్తున్నారు, మేషరాశి వారి జాతకం గురించి ఎవరు ఏం చెప్పినా కానీ మీరు భయపడాల్సిన అవసరం అనేది లేదు. మీకు అన్ని శుభ ఫలితాలే. పరిపూర్ణ రాహుగ్రహం యొక్క అనుగ్రహం మీకు ఉంది. అన్ని లాభాలే రాబోతున్నాయి. మీకు అన్ని శుభ ఫలితాలే రాబోతున్నాయని మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఈ మేషరాశి వారికి ధనాదాయం కూడా పెరగబోతుంది. ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో, ఏ వీడియో చూడాలో మీకు అర్థం కావట్లేదు కదా. అయితే మీరు ఎటువంటి భయాలకు గురి కాకండి. మీకు అన్ని శుభ ఫలితాలే అని మనం చెప్పుకోవచ్చు. ఈ మేషరాశి వారికి ఏప్రిల్9, 10 తేదీల్లో ఊహించని సంఘటనలు అయితే జరగబోతున్నాయి. అవి ఏంటి అనేవి మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. మేషరాశి వారికి రాహు గ్రహం లాభదాయకంగా ఉంది కాబట్టి మీకు అన్ని శుభ ఫలితాలే, అన్ని లాభాలే రాబోతున్నాయి. ఈ రాశి వారికి ఏలినాటి శని ప్రభావం ఉన్నా సరే అన్ని శుభ ఫలితాలే. గురుగ్రహ ప్రభావం తగ్గినా కానీ రాహువు లాభస్థానంలో ఉండటం వల్ల మీరు అన్ని లాభాలను పొందబోతున్నారు. అన్ని శుభ ఫలితాలను మీరు పొందబోతున్నారు. ఈ మేషరాశి వారు ప్రతి పనుల్లో విజయాలను పొందుతారు. ఈ రాశి వారికి కొంచెం శని ప్రభావం ఉన్నా మీరు భయపడాల్సిన అవసరం లేదు. కొన్ని ఇబ్బందులు ఉన్నా సరే మీరు భయపడకండి. అయితే ఈ మేషరాశి వారికి ఈ ఏప్రిల్ లాభదాయకంగానే ఉంది. ఏప్రిల్ చివరి రోజుల్లో మాత్రం వీరికి కొంచెం శని ప్రభావం వల్ల ఇబ్బందులు అనేవి రాబోతున్నాయి. మీరు ఏ పని చేసినా ఆచితూచి అడుగులు వేయాల్సి ఉంటుంది. మీరు ఈ మేషరాశి వారికి ధనాదాయం పెరగబోతుంది. ఏ వ్యాపారంలో ఉన్న వాళ్ళకైనా మంచి అభివృద్ధి అనేది రాబోతుంది. ఈ ఏప్రిల్9, 10 తేదీల్లో మాత్రం మీరు ఊహించని సంఘటన జరగబోతుంది. మీరు ఏదైనా కానీ పని మొదలుపెట్టినట్టు అయితే, వ్యాపారాన్ని మొదలుపెట్టినట్లు అయితే దాంట్లో మంచి లాభాన్ని మీరు పొందుతారు అని మనం చెప్పుకోవచ్చు. అయితే ఏ ఉద్యోగస్తులకు మాత్రం కొంచెం ఇబ్బందులు రాబోతున్నాయి, జాగ్రత్తగా వహించండి. వ్యాపారంలో ఉన్నవారికి మంచి అభివృద్ధిని సాధించబోతున్నారు. డబ్బులు అనేవి సకాలంలో అందబోతున్నాయి. అయితే ఈ మేషరాశి వారి కోపాన్ని కొంచెం తగ్గించుకోండి. అయితే మీకు శని ప్రభావం ఉన్నప్పటికీ ఏప్రిల్ చివరిలో మీకు శని ప్రభావం అనేది కొంచెం ఉంటుంది. దానికి మీరు చేయవలసిన పరిహారాలు చేస్తే మీకున్న సమస్యలు కూడా తీరిపోయే అవకాశాలు ఉన్నాయి. మీకు వ్యాపారంలో పనులు నెమ్మదిగా సాగుతాయి. ఈ ఏప్రిల్ చివరి మాసంలో మిశ్రమంగా ఉండబోతుంది. ఇతరులకు డబ్బు ఇస్తే అది అనేవి తిరిగి రాదు, మీరు జాగ్రత్త వహించండి. సంపాదించిన దానికంటే డబ్బులు అధికంగా ఖర్చు అవుతాయి. జీవిత భాగస్వామితో మాట పట్టింపు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అయితే మీ కుటుంబంలో కొంచెం గొడవలు అయ్యే అవకాశాలు ఉన్నాయి. మీరు మాత్రం కోపాన్ని తగ్గించుకోండి. ఈ మేషరాశి వారు ఎవరైతే ఉద్యోగంలో ఉన్నారో వారికి కొంచెం ఒత్తిడులు రాబోతున్నాయి. అయితే శ్రమకు తగ్గ ప్రతిఫలం అనేది రాదు. శని ప్రభావం వల్ల ఈ ఏప్రిల్ చివరి వరకు మీకు కొంచెం ప్రభావం అనేది చూపిస్తుంది. శని ప్రభావం అనేది మీకు చూపిస్తుంది. అయితే ఏప్రిల్ 9, 10 తేదీల్లో మాత్రం మీకు అన్ని శుభ ఫలితాలే రాబోతున్నాయి. రాహువు యొక్క ప్రభావం వల్ల మీరు అన్ని లాభాలను పొందబోతున్నారు. ఏ పనిలోనైనా రెట్టింపు లాభాలు మీకు ఖచ్చితంగా వస్తాయి. శ్రమకు తగ్గ ప్రతిఫలం కూడా మీకు దక్కుతుంది. ఏ విషయాన్ని అయినా ఆచితూచి అడుగులు వేయండి. ఈ ఏప్రిల్ 9, 10 తేదీల్లో వివాహాది శుభకార్యాలు జరగబోతున్నాయి. ఇంట్లో శుభకార్యాలు జరిగే అవకాశం అనేది ఉంది. సంతానం లేని వారికి సంతానం అనేది కలగబోతుంది. అయితే ఈ మేషరాశి వారు శని భగవానుణ్ణి ఆరాధించండి. అలాగే ప్రతిరోజు మీ కులదైవాన్ని మర్చిపోకుండా ఆరాధించండి. శనివారం రోజున శని భగవానుని ఆరాధించినట్టు అయితే మీ సమస్యలు అన్నీ తొలగిపోతాయి. ఈ ఏప్రిల్ మాసంలో మీకన్నీ శుభ ఫలితాలే అని మనం చెప్పుకోవచ్చు.